B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండలంలోని లేకుంటపాడు గ్రామంలో నిర్వహించిన రైతన్న మీకోసం కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పాల్గొని రైతులకు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న ప్రయోజనాలను వివరించారు. నీరు పుష్కలంగా ఉన్న నేపథ్యంలో వ్యవసాయంలో కోవూరు నియోజకవర్గం మంచి ఫలితాలు సాధించాలని ఆమె అన్నారు. నియోజకవర్గం నుండి అత్యధికంగా వరి పండిస్తున్న నేపథ్యంలో యూరియా కూడా అవసరమైనంత అందించాలని ప్రభుత్వంతో మాట్లాడాలన్నారు. ధాన్యం అమ్మిన నలభై ఎనిమిది గంటల్లోనే రైతుల ఖాతాలో నగదు జమ చేసిన ప్రభుత్వం మనదని అన్నారు. రైతు పండించే ప్రతి గింజకు, ప్రతి పంటకు న్యాయం చేసేలా పాలన సాగిస్తున్నారని పేర్కొన్నారు. రైతుల సంక్షేమం కోసం ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు అన్నదాత సుఖీభవ కింద ఏడాదికి ఇరవై వేలు అందజేస్తున్నారని చెప్పారు. తాను కూడా రైతు బిడ్డనేనని, మీతో కలిసి నడవడానికి, మీ సమస్యలు పరిష్కరించడానికి ఈ కార్యక్రమం ద్వారా ముందుకు వచ్చామన్నారు. నియోజకవర్గంలో ఉన్న యువ రైతులు మంచి ఆలోచనతో ముందుకు వస్తే ఎంఎస్ఎంఈ కింద పరిశ్రమల స్థాపనలకు ప్రభుత్వం తరపున సహకారం అందిస్తామని స్పష్టం చేశారు. రానున్న ఐదు సంవత్సరాలలో రైతులు రాజులా చేసేలా సీఎం చంద్రబాబు గారు పంచసూత్రాలను అమలు చేస్తున్నారని పేర్కొన్నారు. నీటి భద్రత కింద ప్రతి ఎకరాకు సాగునీరు అందించే దిశగా ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నారని చెప్పారు. సీఎం చంద్రబాబు ఆలోచనలతో యువత ముందుకు వచ్చి ఫుడ్ ప్రాసెసింగ్ ప్లాంట్లు ఏర్పాటుకు ముందుకు రావాలన్నారు. ప్రభుత్వం నుంచి రైతులకు ఎల్లప్పుడూ మద్దతు ఉంటుందని పేర్కొన్నారు. రైతులకు ఎప్పుడు ఏం చేయాలో సీఎంకు బాగా తెలుసని వివరించారు. సంక్షోభం నుండి సంక్షేమం దిశగా సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తున్నారని చెప్పారు. తల్లికి వందనం, స్త్రీ శక్తి, ఉచిత బస్సు, దీపంటూ ఎన్టీఆర్ భరోసా పింఛన్లు, ఇరవై లక్షల ఉద్యోగాలు, మెగా డిఎస్సి, అన్నదాత సుఖీభవ వంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు చేర్చుతున్నారని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, సర్పంచ్ వేణుగోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటయ్య, ఆదర్శ రైతు తొంగ సుజిత్ రెడ్డి, జొన్నవాడ చైర్మన్ అశోక్ రెడ్డి, మండల పార్టీ మాజీ అధ్యక్షులు లింతా మల్లారెడ్డి, నాగారెడ్డి శ్యాంసుందర్ రెడ్డి, ఎంపీపీ పార్వతమ్మ, ఎంపీటీసీ సునీల్ రెడ్డి, అమరావతి, ఇతర నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నిలబడి ని- నియోజకవర్గ రైతు రైతులందరికీ కూడా ఏ విధంగా మేలు చేయాలని చెప్పినటువంటి ఇరవై నాలుగు గంటలు పరితపించేటువంటి మన ప్రీతమ శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మనందరి తరపు నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ
ఇక్కడికి రావడం మీకోసం, అంటే రైతన్నలారా మీకోసం ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు. ఇది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కేవలం రైతన్నల కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం. ఈ లేగుంటపాడులో నేను కూడా మీతో కలిసి ఒక రైతునే కాబట్టి మనందరి కోసం ఏర్పాటు చేసిన ప్రోగ్రాం ఈరోజు. మీకందరికీ తెలుసు, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పద్దెనిమిది నెలలు అయింది ఇప్పటికీ. ఈ పద్దెనిమిది నెలల్లో మనం ఏదైతే చెప్పుకున్నామో ఎలక్షన్స్ ముందు అన్నదాత సుఖీభవ, దాంట్లో భాగంగా మనకి ఆల్రెడీ రెండు విడతలు మీ అకౌంట్లలో రైతులకి డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చిన అప్పుడే పండిన రబీ పంటకు కూడా అందరికీ నలభై ఎనిమిది గంటల్లో కొనుగోలు చేసి ధాన్యం కొనుగోలు చేసి హమాలీలతో సహా మీ అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగిన ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా మన ప్రభుత్వం రైతులకి అండగా ఉంది అని నిరూపించుకున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా యూరియా లేదు, యూరియా కొరత అని ఇదంతా కూడా చెప్పారు. కానీ పోయిన సమ పోయినసారి మనం వేసుకుని పండించుకున్న పంటలు కానీ ఈసారి కానీ కూడా ఇప్పటికి ఆల్రెడీ రెండు విడతల యూరియా ఇచ్చినామని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి మేడం ఇక్కడే ఉన్నారు. నేను ఎప్పటికప్పుడు డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గానికి అన్ని పక్కల నుంచి రైతన్నలే పంచ ప్రాణాలు అని చెప్పి నాకు తెలుసు. దానికోసం అని చెప్పి నేను ఎప్పుడు కాలువలు కానీ ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలువలు ఏ రైతన్నైనా సరే నా దగ్గరకు వచ్చి అమ్మ మా కాలువ తవ్వలేదు అని ఇప్పటి వరకు నన్ను అడిగితే నేను కాదు అని చెప్పిందే లేదు. మనకి డబ్బులు ఇంకా వచ్చేదానికి టైం ఉన్నా, అది డిపార్ట్మెంట్ వాళ్ళు శాంక్షన్లకి టైం ఉన్నా అవన్నీ పక్కన పెట్టి అవన్నీ వచ్చేటప్పటికి ఎప్పుడో అవుతుంది, వాళ్ళకి ఎప్పుడు పండించుకుంటారు, ఎప్పుడు నారు పోసుకుంటారు, ఎప్పుడు నాటుకుంటారు అని చెప్పి వెంట వెంటనే కాలువలు తవ్వేయడం జరిగింది. అలా ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎక్కడన్నా ఎవరికన్నా అలాంటిది జరగకుండా ఇంకా కొరవ ఉంటే ఈ రోజుకి కూడా మనం రైతులకి కాలువలు తవ్వే విధానంలోనే ఉన్నాము. కాబట్టి ఒకవైపు కాలువలు తవ్వుకోవడం, ఒకవైపు యూరియా ఇవ్వడం, అలాగే మన మనం పండించుకున్న ధాన్యానికి ధరలు కూడా ఇవ్వడం జరిగింది పోయినసారి. రెండోసారి మనం కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. అది గవర్నమెంట్ కి ముఖ్యమంత్రి సీఎం గారికి ఆ ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి విన్నవించుకోవడం జరిగింది. మా నెల్లూరు జిల్లా ఒక్కటి అది సెపరేటు కాబట్టి దయచేసి మా మీద, అందులో మా కోవూరు కాన్స్టిట్యున్సీ ఎన్నో లక్షల ఎకరాలు మేము అందరికన్నా ఎక్కువ జిల్లాలో మా దగ్గర నుంచే మీకు ధాన్యం మేము పండిస్తున్నాము కాబట్టి మా వాతావరణానికి తగ్గట్టు కొంచెం బఫర్ పెట్టుకుంటే మేము రెండో కారుకు కూడా కొనుగోలు కేంద్రాలు కొంచెం ముందుగా ఓపెన్ చేస్తే మా రైతులందరూ బాగుంటారు, వాళ్ళకి అండగా నిలవాలి ప్రభుత్వం తరఫున అని చెప్పి కోరడం జరిగింది. ఆయన దానికి సమ్మతించారు. ఈసారి మనకి అటువంటి పరిస్థితి రాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకొని రైతులకి సపోర్ట్ గా తప్పకుండా ఉంటామని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.